హరే కృష్ణ అమ్మ.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ. శ్రీ గురుభ్యో నమ. హరే కృష్ణ అండి. మనం భగవద్గీత నిత్య ఆచరణ గీత అంటూ పరమాత్మ చెప్పిన ఉపదేశాలను మన నిత్య జీవితంలోకి తెచ్చుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మనోస్థితిలో సాధన చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇప్పుడు ఈ రోజు మనం 7వ అధ్యాయం 20వ శ్లోకాన్ని విశ్లేషించుకునే ప్రయత్నం చేస్తున్నాం. మనందరం పదే పదే చెప్పుకుంటూ ఉన్నాం. ఇది మనోస్థితిలో, మానసిక స్థితిలో మనం ఈ ఉపదేశాలని ఎలా తీసుకొని మనం మనోధైర్యాన్ని కలిగి ఉండాలి, అలాగే ధర్మం వైపుకి ఎలా నడవాలి అన్న దాని మీద ఆలోచిస్తూ ఉన్నాం. ఈ నిన్న చెప్పిన శ్లోకాల్లో ఏం చెప్పారు పరమాత్ముడు? చాలా అరుదుగా ఉంటారు జన్మరాహిత్యం పొందిన వారు. ఎందుకు జన్మరాహిత్యం పొందలేకపోతారు అన్న వివరాన్ని మనకి ఇస్తూనే ఉన్నారు. మరి జన్మరాహిత్యం పొందలేరు, వాళ్ళు జన్మలు తీసుకుంటారు. జన్మలు తీసుకుని వాళ్ళు ఏం చేస్తారు? మళ్ళీ డౌట్ వస్తుంది కదా మనకి, రైట్? దానికి సమాధానంగా ఈ శ్లోకంలో మనకి కృష్ణ పరమాత్ముడు ఉపదేశించబోతున్నారు. ముందుగా శ్లోకాన్ని పఠించుకుందాం, ఆ తర్వాత విశ్లేషించుకుందాం. హరే కృష్ణ. ఎవరమ్మా ఈరోజు చదివేది?
శ్రీదేవి గారు.
కామైస్తైస్తే హృతజ్ఞానాః ప్రపద్యంతేన్యదేవతాః తం తన్నియమమాస్థాయ ప్రకృత్యా నియతా స్వయా. హరే కృష్ణ.
హరే కృష్ణ. ఏమని చెప్తున్నారు? నానా విధములైన భోగవాంఛలతో కూరుకుని పోయిన వారి జ్ఞానము హరింపబడును. వారు తమ తమ స్వభావాలకు అనుగుణంగానే వారి వారి ఆయా నియమములకు బట్టి ఇతర దేవతలను ఆరాధించుదురు. ఇప్పుడు మీ అందరికీ కృష్ణ పరమాత్ముడు అనేవాడు ఉన్నారు, అవునా? కృష్ణతత్వం అంటే ఏంటో తెలుసు, లేదా మీ అందరికీ ఆత్మజ్ఞానం అంటే తెలుసు. ఆత్మజ్ఞానానికి ఎవరైనా ఉదాహరణ చెప్పండి అంటే రమణుల వారినో, రామకృష్ణ పరమహంస గురుదేవులనో, లేదా శ్రీల ప్రభుపాదుల వారినో, భక్తి వేదాంత సిద్ధి మహా గోస్వామి గారు, ఇలాగ గోపాల భట్ట గోస్వామి వారిని, ఇక తులసీదాస్ని, ఇలాగ మీరాబాయిని, లేకపోతే పత్రి గారిని, ఇలాగ రకరకాల మంది ఎవరికి అనుగుణంగా శంకరాచార్యుల వారిని, రామానుజాచార్యుల వారిని, మధ్వాచార్యుల వారిని, ఇంకా శంకర సాంప్రదాయంలో సిద్ధ గురువుల్ని, మహావతార్ బాబాని, ఇలా వీళ్ళందరినీ మనం చెప్పుకుంటూ వెళ్తూ ఉంటాం. వీళ్ళందరూ అరుదైన జన్మలు, అంటే జన్మరాహిత్యం పొందిన వారని మనం చెప్పుకుంటూ ఉంటాం కదా. అయితే ఈ వీళ్ళు వాళ్ళు కాకుండా మిగతా వాళ్ళు ఎవరైతే జన్మలు ఎత్తుతున్నారో వాళ్ళకి ఏమవుతుంది? వాళ్ళు ఎంత జ్ఞానం తీసుకున్నా ఆ జ్ఞానము నశించిపోతుంది. ఎందుకు నశించిపోతుంది? ఇప్పుడు మీరు ఎంత వింటున్నాము అయినా సరే మాకు అది ఫలితం ఇవ్వట్లేదని మీ ప్రశ్నకి ఈరోజు సమాధానం వచ్చింది కదా. ఓకే, ఏంటి ఆ సమాధానము అంటే నశించిపోతుంది. ఎందుకని? నీ స్వభావాన్ని బట్టి, నీ ధ్యాస ఒక దగ్గర ఉంటుంది. నువ్వు ఎంతైనా జ్ఞానం తీసుకుని, ఇప్పుడు క్లాస్ రూమ్ లో స్టూడెంట్ ఉన్నాడండి, టీచర్ చెప్పిందంతా వింటాడా?
వింటే ప్రతి ఒక్కడికి ఫస్ట్ ర్యాంక్ వస్తుంది కదా శ్రద్ధగా. సో అంటే ఏంటి, వాడు వింటాడు కానీ వాడి జ్ఞానం గుర్తుండదు, ఒకటి నేర్చుకున్నామని గుర్తుండదు. సో వీళ్ళ స్వభావాన్ని బట్టి వాళ్ళు ఎంత విన్నా ఎంత సాధన చేసినా అది నశించిపోతూనే ఉంటుంది. అందుకని ఇక్కడ శారదమ్మ ఒక మాట చెప్తుంది, అసలు మానవుడికి ఒక స్వభావం ఎలా ఉంటుందంటే చంచల స్వభావం అయి ఉంటుంది, వాళ్ళ గుణాలకి అనుగుణంగా ఉంటుంది. ఆ గుణానికి అనుగుణంగా ఉన్న ఈ స్వభావానికి వ్యతిరేకంగా అంటే పరమాత్మ తత్వం వైపుకు ప్రయాణం చేసే వారి అందరి పాదాలకు నేను నమస్కరిస్తున్నాను అంటుంది. అంటే స్వతహాగా నువ్వు తమోగుణ స్వభావంలో పుట్టావు, కానీ ఇప్పుడు నీకున్న జ్ఞానంతో నీ చుట్టూ ఉన్న సత్సంగానికి నువ్వు చూసేదానికి నువ్వు సత్వగుణంలోకి లేదా దైవతత్వంలోకి లేదా ధ్యానంలోకి అలా వెళ్ళాలనుకుంటున్నావు. అంటే నువ్వు తమోగుణ స్థితిలో ఉన్నావు, ఎవరి దగ్గరైనా లాక్కుని తినే బుద్ధి ఉంది నీకు. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నావు, ఆ బుద్ధిని దాటి జయించి నేను ఉత్తమంగా ఎదగాలని ఒక తాపత్రయపడుతున్నావు. ఆ తాపత్రయపడేవాడే చాలా గొప్పవాడట. మరి ఆ తాపత్రయపడి జయించిన వాడు ఇంకెంత గొప్పవాడు చెప్పండి. ఈ తాపత్రయపడేటప్పుడు కొంతమంది ఓడిపోతుంటారు. ఓడిపోయేటప్పుడు వాళ్ళ జ్ఞానం నశించినట్టే కదా. ఇప్పుడు చాలా మంది మాంసాహారం మానేస్తారండి, చెప్పంగానే చాలా మంది మానేస్తారు. చాలా మంది ఏం చెప్తూ ఉంటారు, ప్రోటీన్ తినమన్నారు, మాంసం లేకపోతే మిగతావన్నీ బాడీలో కావలసిన వైటమిన్స్ దొరకట్లేదు. సో దానికి చాలా కారణాలు చెప్తూ ఉంటారు. నీకు బేసిక్గా ఏముంది మనసులో? తినాలని ఉంది. లోపల కోరిక ఏంటి? మాంసం తినాలని ఉంది నీకు. సో దాన్ని మాంసం తినాలని ఉంది అని చెప్పకుండా లోకం మీద పెట్టి నువ్వు ఆ పని చేస్తూ ఉంటావు. ఒక ఆవిడ మాంసాహారం మానేసింది, రైట్, ఇవన్నీ విని. కానీ ఆవిడ రోజు కల్లో అట్ట రెస్టారెంట్కి వెళ్ళి మాంసం తిన్నట్టు కలలు వచ్చాయంట. అంటే ఆవిడ మనసులో ఎంత తీవ్రమైన కోరిక ఉంది చెప్పండి. సో ఈ ఒక్క విషయమైనా అనేక విషయాలు ఎదుటివాడి జీవితంలోకి మనం వెళ్ళొద్దు, ఎవరి ప్రయాణం వాళ్ళది అని అనుకుంటాం. అనుకున్నంత మాత్రాన మనం అలా చేయగలుగుతామా? చాలా మంది అలా అనుకుంటారు. వాళ్ళకి తెలుసు ఎదుటివాడి జీవితాల్లోకి వెళ్తే వాళ్ళ జీవితాలు ఎంత గందరగోళం అవుతాయో తెలుసు, ఎంత ఇబ్బంది పడతారో తెలుసు, అయినా వెళతారు. వాళ్ళు జ్ఞానులు, చాలా గొప్ప జ్ఞానం కలిగిన వాళ్ళు, అయినా వాళ్ళని డిస్టర్బ్ చేస్తూ ఉంటారు. ఎందుకని? జ్ఞానం నశించింది, సరి అయిన జ్ఞానం నశించింది. వాళ్ళు ఈ లౌకిక ప్రపంచంలో ఉన్న తెలివితేటలే ఉపయోగించుకుంటున్నారే తప్ప సరి అయిన ధర్మం అనే జ్ఞానం నశించింది. కాబట్టి వాళ్ళు ఇతరుల జీవితాల్లో తొంగి చూస్తూ వాళ్ళకి కష్టాలను కలిగిస్తూ ఉంటారు.
ఒక వ్యాపారం చేసుకుని పోటీ పడటంలో తప్పులేదు. కానీ ఎవరి జీవితాలు వాళ్ళు జీవిస్తున్నప్పుడు వాళ్ళ జీవితాల్లో తొంగి చూడడం తప్పు కదా. సో అంటే ఏంటి, వాళ్ళకి స్వతహాగా స్వభావాన్ని బట్టి వాళ్ళకి తెలీదా? తెలుసు. తెలిసినా ఎందుకు అలా చేస్తారు? అజ్ఞానము కాదు దానికి, మామూలుగా మన వాళ్ళు అజ్ఞానం, కానీ స్వార్థము, స్వలాభము, స్వలాభం కోసం చేస్తుంటారు. లేదా స్వయం తృప్తి, వాళ్ళకి వాళ్ళకి అది పొందితే వాళ్ళకి తృప్తిగా అనిపిస్తూ ఉంటుంది. లేదా అంటే వాళ్ళు అది పొందాలని తీవ్రమైన కోరిక కలిగి ఉంటుంది. ఏదైనా కావచ్చు, డబ్బు కావచ్చు, ధనం కావచ్చు, కీర్తి కావచ్చు, వస్తువు కావచ్చు, ఒక చక్కటి పట్టు చీర కావచ్చు, లేకపోతే గొప్ప పదవి కావచ్చు, లేకపోతే ఒక డిగ్రీ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఎలా అయినా కావచ్చు. సో ఈ స్వభావాన్ని బట్టి ఏమవుతుంది, నిజమైన ధర్మం అనే జ్ఞానం లుప్తమైపోతుంది. మీరు చూడండి, మరి ఎలా అట్లా వాలి గొప్ప తెలివైన వాడు, బ్రహ్మదేవుని యొక్క అనుగ్రహం పొందినవాడు, మీరు విన్నే ఉంటారు. అతనికి ఎందుకు ఇచ్చారు? రాక్షసుల నుండి 50% శక్తిని తీసుకుని రాక్షసులన్నీ నశింపజేయమని చెప్తే అతను ఏం చేశాడు? తాను గెలవడానికి ఎదుటి వారి శక్తిని ఉపయోగించుకుంటూ ఉన్నాడు. యాక్చువల్లీ నీకు శక్తి ఇచ్చింది ఎందుకు? లోక కళ్యాణం కోసం. నువ్వు వాడుకునేది ఎందుకు? నీ కోసం. అది నీ స్వభావం. కాబట్టి ధర్మం అనేది నీ పుట్టుక యొక్క ముఖ్యమైన లక్ష్యం అనేది ప్రతి జీవి ఉత్తమమైన జీవిగా మారడానికి, అంటే సత్వగుణంలో ఉండడానికి, తన పని తన కర్తవ్యాన్ని ధర్మంగా నెరవేర్చుకోవడానికే పుడతాడు. అందుకని ఈ జన్మ కర్తవ్యం నెరవేర్చాలి అని చెప్తారు, గత జన్మ బంధాలు పక్కన పెడితే. రైట్? మరి ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఇవన్నీ మనం ఏం చేస్తున్నాం, వాళ్ళకి జ్ఞానం లేదు అని అర్థం అవుతూ ఉంటుంది. మరి వారు తమ తమ స్వభావాలకు అనుగుణంగా ఏం చేస్తారు? మరి వాళ్ళ కోరికలు ఉంటాయి కదా, తీర్చుకోవాలనుకుంటారు కదా. సో అందుకని రకరకాల సాధనలు చేస్తారు. అందుకే ఆత్మజ్ఞానాన్ని అనే సాధనకి దరి చేరడానికి చాలా కష్టం. ఆత్మజ్ఞానం అని సాధన చేయడానికి చాలా కష్టం. ఎందుకని? స్వయంగా వాళ్ళు పొందాలి అనుకున్నవి, లేదా అంటే వాళ్ళ కోరిక తగినట్టు కొంతమందికి ధనం కావాలి, కొంతమందికి అధికారం కావాలి, కొంతమందికి కీర్తి కావాలి, కొంతమందికి ఏ పని చేయకుండా జీవితం ప్రశాంతంగా గడిచిపోవాలి. వాళ్ళకి రోజు ఏవి పని చేయరు, కానీ ఎంతో కొంత వచ్చి వాళ్ళ జీవితం ప్రశాంతంగా గడిచిపోతే చాలు. కొంతమంది వాళ్ళని ఎవరు డిస్టర్బ్ చేయకుండా ఉంటే చాలు, రైట్? కొంతమందికి రకరకాలు బాగా తిరగాలని ఉంటుంది, ఊర్లు ఊర్లు తిరగాలి. మేము చూస్తూనే ఉన్నాం రకరకాల ఆ స్వభావాలకి తగినట్టుగా వాళ్ళ సాధనని, లక్ష్యాన్ని నిర్దేశించుకొని ప్రయాణం చేస్తూ ఉంటారు.
అందుకనే అనేక మంది దేవతల్ని కొలుస్తూ ఉంటారు. కానీ అనేక మంది దేవతలను కొలుస్తూ ఏమంటారు, మీరు రాజశ్యామల అమ్మవారి సాధన చేయండి, మీకు రాజయోగం వస్తుంది అని చెప్పిస్తుంటారు. సో ఆ దేవతని ఆశ్రయిస్తూ ఉంటారు. కానీ పూర్తిగా ఆత్మజ్ఞానం వైపుకు ప్రయాణం ఎవరు చేస్తారు? లక్ష్మీదేవిని పూజ చేయండి, ధనం వస్తుంది. శివుణ్ణి పూజ చేయండి, కర్మలు తీరుతాయి. నారాయణ్ణి పూజ చేయండి, మీకు కష్టాలు తీరుతాయి. ఇలాగ గణేషుని పూజ చేయండి, ఏమంటారు, జీవితంలో అడ్డంకులు రాకుండా ఉంటాయి. రైట్? This is అలాగ రకరకాల స్థితుల్లో. ఎందుకని వాళ్ళు అనుకున్న దాన్ని సాధించడానికి, వాళ్ళు కోరుకున్న దాన్ని పొందడానికి వాళ్ళు చాలా ప్రయత్నం చేస్తూ రకరకాల దేవతల స్థితుల్లో ప్రయాణం చేస్తుంటారు. కానీ జీవుడు ఎటువంటి ప్రయాణం నిజంగా చేయాలి? ఆత్మ ప్రయాణం చేయాలి. జీవాత్మ పరమాత్ముడి వైపుకే వెళ్ళాలి. సో ఆ ప్రయాణం చేయడానికి ఏమిటి అడ్డు అంటే, నీ స్వభావాన్ని బట్టి నీ జన్మ వస్తుంది. ఆ జన్మ కర్తవ్యాన్ని, ఆ స్వభావాన్ని మార్చుకోవడానికి ఈ జన్మను ఉపయోగించుకోకుండా, ఆ స్వభావాన్ని, ఆ జన్మ, ఆ కోరికల్ని తీర్చుకోవడానికి నువ్వు జన్మలో ఖర్చు చేస్తూ ఉంటావు. కాబట్టి నువ్వు అనేక జన్మలు పుడుతూ ఉంటావు. కానీ ఈ జన్మలోనే మీరు చెప్పండి, ఏదైనా ఒకదానికి వ్యతిరేకంగా పోరాడాలి అంటే ఎంత కష్టం. అవసరం వచ్చినప్పుడు పోరాడే ధైర్యాన్ని మనకి మనం తెచ్చుకోవాలి. ఏమైతుంది, ఎంత అవుతుంది అంటే, ఈ ప్రాపంచిక కోరికలు ఎంతవరకు అన్నది మనకి తెలిసిన తర్వాత, పరమాత్ముడే ఉత్తమమైన వాడు అని తెలిసిన తర్వాత, ఆ ఉత్తమమైన చైతన్య స్థితిలో నువ్వు ఉంటే సర్వాన్ని నువ్వు అనుభవించగలవు అని తెలిసిన తర్వాత, ఈ అధమమైన కోరికని ఎవరు కోరుకుంటారు? కోరుకుంటున్నాము అంటే పరిపూర్ణమైన జ్ఞానం లేదని అర్థము. ఆ కోరిక తీర్చుకోవడానికి మనం అనేక మార్గాలు, ఒక్కొక్కసారి మంచి మార్గంలో వెళ్ళగలుగుతాం, ఒక్కొక్కసారి మంచి మార్గంలానే కనిపిస్తూ ఉంటుంది కానీ అధర్మ మార్గంలో వెళ్తూ ఉంటాం, మనల్ని మనం సమర్థించుకుంటూ ఉంటాం. అలాగా మనం నిజమైన ఆత్మజ్ఞాన ప్రయాణాన్ని, ధర్మాన్ని పక్కకు నెట్టేస్తూ ఉంటాం. ఈ పక్కకు నెట్టేయకుండా, నీ స్వభావాలు నీ మీద ప్రభావం చూపించకుండా, నీ మనస్సులో ఉన్న ఏవైతే గందరగోళాలు ఉన్నాయో వాటన్నిటినీ పక్కన పెట్టి, ఈ జన్మలో, ఈ ప్రయాణంలో ఈ తమో రజో సత్వగుణాలన్నిటినీ పక్కన పెట్టి నిష్కామ స్థితిలో నువ్వు సేవ చేస్తూ ఆ పరమాత్మ చైతన్య రూపంలో నిన్ను నువ్వు మార్చుకోవాలని లక్ష్యం పెట్టుకున్న వారే నిజమైన ఆత్మజ్ఞాని.
సో అంటే మీరు ఈ ప్రయాణం చేస్తున్నప్పుడు కర్మలన్నీ కరిగిపోతాయి, మీకు చక్కటి సుఖాలు భోగాలు అన్నీ వచ్చిస్తాయి. కంగారు ఏం లేదు. ఎవరికి ఎంత ఇవ్వాలన్నది పైవాడికి లెక్క ఉండే ఉంటుంది. ఏ లెక్క వాళ్ళు అది పొందుతూనే ఉంటారు. అందుకే కదా నువ్వు వద్దన్నా నువ్వు పొందాల్సింది పొందాల్సిందే, నువ్వు కావాలి అన్నా నీకు రానిది నువ్వు ఎంత తప్పించినా నీకు రాదు. ఈ ఎరుకతో కనుక మనం ప్రయాణం చేస్తున్నాం అనుకోండి, సమస్థితిలో ఉండగలుగుతాం. ఇవన్నీ మనం తెలుసుకొని సాధన చేయాలి. ఇప్పుడు మీకు అర్థమైంది కదా, మనం అంతమంది దేవతలకి లేకపోతే ఇన్ని రకాల సాధనలకి ఎందుకు అట్రాక్ట్ అవుతాం అంటే స్వాభావికంగా నీ లోపల చాలా కోరికలు ఉంటాయి. వాటన్నిటినీ జయించడానికో లేకపోతే వాటన్నిటినీ తీర్చుకోవడానికో సంథింగ్ ఆశ్రయిస్తుంటావు. అసలైన ఆశ్రయించిన వాళ్ళని కృష్ణం వందే జగద్గురు. ఈ పరమతత్వమైన ఆత్మజ్ఞానాన్ని ఆశ్రయించడం అంత సులువైన విషయం కాదు. అందుకనే సర్వశక్తివంతుడైన పరమాత్ముని శక్తి కావాలని కోరుకుంటూ ఉంటారు. సర్వజ్ఞుడైన పరమాత్ముని జ్ఞానం కావాలని కోరుకుంటూ ఉంటారు. అలాగే సర్వేశ్వరుడైన పరమాత్ముని అనేక కోరికలు తీర్చమని కోరుకుంటూ ఉంటారు. కానీ పరమ దయాళు అయిన పరమాత్ముని యొక్క తత్వాన్ని తెలుసుకోవాలి నీ కోరికతో ప్రయాణం చేసేవాళ్ళు అతి అరుదుగా ఉంటారు. అందుకని అనేక జన్మల ప్రయాణం మనం చేయవలసి వస్తుంది. సో కాబట్టి దీన్ని బట్టి మనం డిసైడ్ చేసుకోవాలి, మనం ఏటికి ప్రభావానికి లోపడుతూ ఉన్నాం, లేకపోతే ఏ ప్రభావం మనని గందరగోళం చేస్తుంది, వాటి నుండి దాటడానికి నువ్వు నిశ్చయమైన నిర్ణయాన్ని తీసుకుని ప్రయాణం చెయ్యాలి. అది నీ చేతుల్లో ఉంటుంది. ఎందుకని నీ జీవితాన్ని నువ్వే ఉద్ధరించుకోగలవు, వేరొకళ్ళు ఎవ్వరూ ఉద్ధరించలేరు. ఇది గట్టిగా నమ్మి ప్రయాణం చేస్తే నీ జీవితాన్ని నీకు నచ్చినట్టుగా నువ్వు తీర్చిదిద్దుకోగలవు. ఇది ఈరోజు శ్లోకంలో మనం నేర్చుకుంది. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సర్వ కుటుంబానాం సుఖినో భవంతు. కృష్ణార్పణం. హరే కృష్ణ.